హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ రైల్వే స్టేషన్కి పక్కనే మెయిన్ సెంటర్లో కమర్షియల్ ల్యాండ్ మార్కెట్ రేటు కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ ప్రాపర్టీని చివరి వరకు చూడండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గుంటూరు సత్తెనపల్లి టౌన్లో రైల్వే స్టేషన్కి దగ్గర ఉండే ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది మొత్తం మూడు వందల ముప్పై ఒకటి గజాల ల్యాండ్. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ముప్పై రెండు, తొంభై మూడు లోతు ఉంటుంది. స్థలం ముందు road forty feet road, west facing land. Sattenapalli railway station ఎగ్జాక్ట్గా యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. నాలుగు రోడ్ల జంక్షన్ దగ్గర. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం నలభై ఐదు వేలు, కానీ బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై మూడు వేల రూపాయలకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మొత్తం కలిపితే ఒక కోటి పది లక్షలకి సేల్కి వచ్చింది. మంచి కమర్షియల్ ల్యాండ్. ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. ఓకే అండి, thank you.